నమస్తే, welcome to GTV news. My name is Swapna. Task force కు అందిన సమాచారం మేరకు తనిఖీలు చేయగా గంజాయి విక్రయిస్తున్న 4 వ్యక్తులను పట్టుకొని అదుపులోకి తీసుకున్నట్లు, అలాగే ఆంధ్ర కన్నా ఒరిస్సా ప్రాంతం నుండి గంజాయి ఎక్కువగా వస్తున్నట్లు cp ranganath తెలిపారు.
ప్రధానంగా ఏఓబి ఉంటుంది. ఏఓబిలో కూడా ఆంధ్ర ఏరియా కన్నా ఒరిస్సా ఏరియా నుంచి ఎక్కువ, అంటే సీలేరికి నార్త్లో ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఎక్కువ వస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంది. సో అక్కడ అంటే ఒక రకంగా చెప్పాలంటే మల్కాన్గిరి అండ్ మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ కట్ ఆఫ్ ఏరియా అంటారు అది. సో ఆ ఏరియా నుంచి అక్కడ ఎక్కువ అటు నుంచి వస్తున్నది. సో ఇది కూడా కలిమెల ఏరియాలో, సో మన మోటు కలిమెల ఇవన్నీ కూడా ఈ బేస్లో ఇటు ఆ బేస్ నుంచి అక్కడి నుంచి వస్తుంటుంది. సో ఒరిస్సా నుంచి మనకి కేంద్రంగా అక్కడ గంజాయి సాగు చేయటం, అక్కడి నుంచి వస్తున్న దాన్ని మన వాళ్ళు సమాచారం మీద టాస్క్ ఫోర్స్ సిబ్బంది పట్టుకోవడం జరిగింది. సో నలుగురిని అరెస్ట్ చేశారు. సో వాళ్ళని చేస్తున్నారు. అండ్ ఇది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా ఎట్లా ఉందనే దాని మీద కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం అనమాట. Okay, yeah.
For more updates please keep watching GTV TS.